చెప్పేసుకుందాం ఇప్పుడే. ఇక అందాల పోటీల మీద ఉన్న శ్రద్ధ అన్నదాత అవస్థల మీద లేదా అని చెప్పేసి ఒక మహానుభావుడు అంటుండు. కొనుగోలు కేంద్రాల్లో రైతు మరణాలు ప్రభుత్వ హత్యలే అంటుండు. సీఎం వ్యవసాయ శాఖ మంత్రులు బాధ్యత వహించాలి, సాగునీరు అందించడంలో కాంగ్రెస్ అట్టర్ఫ్లాప్, మాజీ మంత్రి హరీష్ రావు. సో ఈ ఫోటో చూస్తారు కదా మీరు, ప్రతిసారి సీజన్లో హరీష్ రావుకు సంబంధించిన ఇట్లాంటి ఫోటోలు చూడొచ్చు అన్డౌటెడ్లీ, మనది గ్యారంటీ. ఎప్పుడు ఎండాకాలం వస్తుంది, ఎండాకాలంలో అకాల వర్షాలు పడతాయో అప్పుడు హరీష్ అన్న అక్కడ రెడీగా ఉంటాడు. ఆయనకి ఎందుకంటే అకాల వర్షాలు రావాలి, పంటలు నాశనం కావాలి, పోయి ఫోటోలు దిగాలి. అంతకు మించి ఏమైనా న్యాయం జరిగిందేమో. మీరు ఈ ఫోటోనే కాదు, ప్రతి సీజన్లో ఫోటోలు తీసుకోరి, పంట నష్టానికి సంబంధించిన ఫోటోలు తీసుకోరి, మీరు వెళ్ళి ఆ రైతులను కలిసిరండి. ఇక నేను అబద్ధం ఆడుతున్నాను అనుకుంటే మీరు ఏమైనా బానిసలు ఎవడన్నా ఉంటే కూడా కామెంట్ల రూపంలో తెలియజేయచ్చు. మీరు కావాలంటే ఆధారాలతో సహా చూపెట్టచ్చు. ప్రతిసారి పోవుడు, ఫోటోలు దిగుడు, 10,000 ఇస్తా అని చెప్పుడు, ఆయన తెగొట్టచ్చుడు. అన్నదాతలు ఎన్నిసార్లు 100 సార్లు మోసం చేసినా కూడా మోసపోతూనే ఉండేవాడు రైతు ఒక్కడే. చాలా బాధ అనిపిస్తుంది నాకు అన్నదాతలు మోసం మొత్తం కొనుగోలు కేంద్రాలు రైతు మరణాలు ప్రభుత్వం బాధ్యత అంటున్నాం, అది తర్వాత విషయం. సరే, ప్రభుత్వానికి కోసం పక్కన పెడదాం. సిద్దిపేటకి ఎమ్మెల్యే నువ్వే, ప్రతి సీజన్లో పంట నష్టం జరుగుతూనే ఉంది, ప్రతి సీజన్లో నువ్వు పోయి పలకరిస్తూనే ఉన్నావు. ఒక్కసారిగా 10,000 వచ్చినాయా మరి? నిన్న నీ సిద్దిపేట అర్బన్ రూరల్ ప్రాంతాలలో చాలా రైతుల దగ్గరికి పోయి తిరిగినాం. 10,000 ఇస్తా అన్నాడు సార్, ఇదివరకు ఇవ్వాలి అని చెప్పేసి అన్నారు. ఇక మీకు వీడియో చూపిస్తా.
అన్ని మన మాట ఇచ్చిండు. మాట ఇస్తే మాకు రైతు ఏమైందంటే 10,000 రూపాయలు సరిపో సార్, ఇంకొక 20-30 ఇస్తే సరిపో, ఒక ఎకరానికి 30,000 పెట్టుబడి, ఒక్కొక్క 4 ఎకరాలు 5 ఎకరాలు ఇస్తే తెలంగాణ అమ్మి మన వాడిని అటువంటి ముచ్చట వచ్చింది. కాబట్టి ఏంది కదంటే ఒక్క రూపాయి లేదు మాకు.
ఆ 10,000 కూడా
మేము ఆ ఎకరానికి ఒక్కొక్కరు 30,000 పెట్టుబడి పెట్టుకున్నాడు, 4 ఎకరాలు అంటే మళ్ళీ ఒక 2-3 పంటలు పండేదాకా కోలుకోడు. మళ్ళీ ఇప్పుడు పరిస్థితి అటువంటిది.
ఇప్పుడు ఆ 10,000 ఇచ్చింది అయ్యలేదా?
అది పరిస్థితి. 10,000 మేము అడిగినా కానీ ఎందుకంటే ఇది ఎలక్షన్ కోడ్ ఉన్నది కదా, మీ పంటకైనా మాకు
ఎప్పుడు కదా ముచ్చట ఎప్పుడు
వాళ్ళు మీడియాతో రాలేదన్న ఈ ఐకేపీ సెంటర్ వివరాలు తీసుకో.
ఇక్కడ రైతు మాట్లాడతాడు వినిపిస్తా.
సమ్టైమ్స్ నువ్వు షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవడానికి ఏ డివైస్తో చెక్ చేసుకుంటావు?
సో ఇట్లా
బాధపడకండి, ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఇబ్బందిని దూరం చేయడానికి వచ్చాను.
సో రైతులంతా బాధపడుతుంటే గోసపడుతుంటే ఆనందపడే వ్యక్తి ఈయన హరీష్ రావు. ప్రతిసారి పోయి పరామర్శించినట్టు కడుపులో తలకాయ పెట్టుకుపిచ్చుకున్నాడు, తర్వాత పత్తకు లేకుండా పోడు.